లేదా సర్వీస్లో ఏం చేస్తారండి మీరు? ఒకవేళ సర్వీస్ ఇన్ టైంలో చేయించుకోకపోతే అది ఒక కారణంగా చెప్పి మీ బ్యాటరీ పోయింది అందుకని మేము వారంటీ క్లెయిమ్ చేయమని చెప్పే కంపెనీ మ్యాక్ మోటార్సా, లేదనేసి అంటే అసలు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితి ఏమైనా ఉందా? ఈ ప్రెసెంట్ అయితే ఎయిట్ థౌసండ్ ఫ్లాట్ ఆఫర్ ఉందంట.
ఎగ్జాక్ట్లీ అండి, Kumbhamela offer eight thousand flat, రియల్గా real discount.
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మనం ఎయిట్ ఇయర్స్ అయింది యూట్యూబ్లో అయితే రన్ అవుతా ఉన్నాం కదా, టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ నైన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ అయినటువంటి ఒక కంపెనీ, సో ఈ రోజు అయితే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు గాను మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో ప్రీవియస్ గా అయితే మనం మ్యాక్ మోటార్స్ అయితే విజిట్ చేసాం. గడిచిన మూడు సంవత్సరాలు బట్టి కంటిన్యూస్ గా మ్యాక్ మోటార్స్ అయితే వీడియోస్ చేస్తా ఉన్నాం. సో పెద్ద పెద్ద బ్రాండ్లు వారి యొక్క కంపెనీలను ఆపేసేటటువంటి పరిస్థితుల్లో మ్యాక్ మోటార్స్ అయితే అన్ని కష్ట నష్టాలని తట్టుకొని, సో కస్టమర్ యొక్క ఆదరణ సంపాదించుకొని ఇన్నాళ్ళ జర్నీలో ఎక్కడ కూడా రిమార్క్ లేకుండా కస్టమర్కి మంచి మంచి ఆఫర్స్ ఇచ్చుకుంటూ, సో మేబీ వన్ ల్యాక్కి త్రీ వెహికల్స్ అనేది ఫస్ట్ మ్యాక్ మోటార్స్ స్టార్ట్ చేసిందని అయితే నేను అనుకుంటున్నాను. సో ప్రెసెంట్ అయితే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు గాను ఫ్లాట్ ఆఫర్ అయితే ఎయిట్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నారండి. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి అయితే మనం హైదరాబాద్ చల్లపల్లి ఉన్నటువంటి మ్యాక్ మోటార్స్కి అయితే వచ్చాం. సో ఎండి గారు అయితే మన మధ్యలో ఉన్నారు. నిఖిల్ గారు నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే నీలు గారు. ఫైన్ అండి,
Fine. So first of all congratulations అండి, ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు.
thank you అండి, Thank you.
Eight years నుంచి ఈ కోవిడ్ టైంలో కూడా తట్టుకొని ఆ తర్వాత కూడా మీరు మాకు పరిచయం అయ్యారు. సో అప్పటి నుంచి మీరు ఇంత సక్సెస్ఫుల్గా జర్నీ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటండి అసలు మీ దగ్గర?
నీలు గారు ఒకటే రీజన్ అండి, కన్సిస్టెన్సీ, కంప్లీట్లీ అప్డేట్స్. ఇప్పటికీ మ్యాక్ మోటార్స్లో ట్వంటీ టూ టైమ్స్ అప్డేట్ చేస్తాం. ఎవ్రీ టైం నేను ఇది మీకు చెప్తూ ఉంటాను. అంటే ఒక ఒక startup twenty two times update చేయడం అనేది చాలా గ్రేట్, అది నేను ఫీల్ అవుతూ ఉంటాను.
అవునండి,
సో అది ఆ అప్డేట్స్ ఏదైతే ఉందో, అంటే పర్ యానం మేము ఇచ్చే వారంటీస్ మోటార్ కంట్రోలర్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లోపు ఉంటాం. ఏ కంపెనీతో అయినా మీరు కంపేర్ చేసినప్పుడు వన్ పాయింట్ ఫైవ్ ఈవీ ఇండస్ట్రీలో ఉన్నామంటే చాలా గ్రేట్ థింగ్ అది.
అవునండి.
సెకండ్ వచ్చేసి మా pricing, better pricing by better quality. So ఇది ఆల్మోస్ట్ ప్రతి కస్టమర్ కూడా తెలుసు, అంటే మ్యాక్ మోటార్లో ప్రైజెస్ ఎంత కన్సిస్టెన్సీగా ఉన్నాయి అలాంగ్ విత్ క్వాలిటీ. సో మేము కంపెనీ నుంచి కస్టమర్కి ఇస్తున్నాం, మధ్యలో ఏదైతే చైన్ ఉందో అది బ్రేక్ చేసాం. సో అక్కడ నుంచి ఎఫర్టబిలిటీ అనేది స్టార్ట్ అయింది మార్కెట్లో. సో ఆబ్వియస్లీ ప్రతి కస్టమర్ కూడా హ్యాపీ ఉన్నారు ఈరోజు, అలానే మమ్మల్ని కూడా నిలబెట్టారు.
సో ఈ వన్ ల్యాక్కి త్రీ వెహికల్స్ అనేది ఫస్ట్ మీరే ఇంట్రడ్యూస్ చేశారని నేను అనుకుంటున్నాను.
అవునండి, అది ఎంత పెద్ద రెవల్యూషన్ తీసుకొచ్చిందో మార్కెట్లో మీకు అందరికీ తెలుస్తుంది.
రెవల్యూషన్ మామూలుగా లేదు. వైజాగ్ వెళ్ళినా అడుగుతున్నారు, ఎక్కడ ఏ మూలకి వెళ్ళినా సరే లక్ష రూపాయలకి మూడు వెహికల్స్ అనేవి మేము చూసాం భయ్యా యూట్యూబ్లో అని చెప్పేసి అంటే అది మనదే ఫస్ట్ వీడియో. సో మన మ్యాక్ మోటార్స్ నుంచే వచ్చినటువంటి వీడియో అనమాట. సో చెప్పండి సార్, ఎయిట్ ఇయర్స్ ఈ జర్నీలో మీరు మా కస్టమర్స్కి అయితే ఎప్పటికప్పుడు ఆఫర్స్ ఇస్తానే ఉన్నారు. ఈ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు కానీ మీరు ఎయిట్ థౌసండ్ ఆఫర్ అన్నారు కదా, సో మీరు ఆల్రెడీ ప్రీవియస్గా మీ వెహికల్ యొక్క ప్రైస్ పెంచి వాటి మీద తగ్గిస్తున్నారా లేదనేసి అంటే ఇది flat offer?
Eight thousand flat offer. So అంటే ఒక ఫైవ్ థౌసండ్ హైక్ చేసి ఎయిట్ థౌసండ్ డిస్కౌంట్ ఇచ్చినప్పుడు ఇలాంటి టాక్టిక్ కార్పొరేట్ ప్లే అంటాం. సో మ్యాక్ మోటార్స్లో ఎక్కడ కూడా కార్పొరేట్ ప్లే అనేది ఉండదు. ఎయిట్ థౌసండ్ ఫ్లాట్ డిస్కౌంట్. ఎర్లియర్గా Spark fifty five thousand flat eight thousand అంటే ఫార్టీ సెవెన్కి ఇస్తున్నాం ఇప్పుడు.
Earlier Impact sixty one thousand, ఇప్పుడు ఫిఫ్టీ త్రీ థౌసండ్కి ఇస్తున్నాం. సో ఎర్లియర్ ప్రైజెస్ మీ ఛానల్లో కూడా ఉంటాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
సో అప్పుడైతే మనకి ఫెస్టివల్ ఆఫర్, దసరా ఆఫర్ కింద అయితే మీరు టూ థౌసండ్ ఎంత ఆఫర్ ఇచ్చినట్టున్నారు,
అవునండి, ఫెస్టివల్ టైంలో two thousand eight thousand ఇప్పటి వరకు మ్యాక్ మోటార్ హిస్టరీలో ఎప్పుడు చేయలేదు.
two thousand offer.
ఇది biggest Kumbhamela sale, biggest discount.
Okay, అయితే ఇప్పుడు చెప్పండి ప్రైస్ వివరాలు. మన దగ్గర ఏ వేరియంట్స్ ఉంటాయండి? ఫస్ట్ స్టార్టింగ్ వేరియంట్ వన్ ల్యాక్కి త్రీ వెహికల్స్ ఉన్నాయి కదా, సో వాటి మీద ఏమైనా ఆఫర్ ఇస్తున్నారా?
Okay, all అంటే ఆల్మోస్ట్ అది లోవర్ ప్రైస్ అండి.
అంటే నేను అడగకూడదని.
అంటే మేము మనం ఇచ్చే క్వాలిటీకి ఆ ప్రైస్లో ఇంకే అంతకన్నా ఏం చేయడానికి ఛాన్స్ లేదు. సో వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్కి త్రీ వెహికల్స్ అది యాజ్ it ఈస్గా ఉంది. ఇప్పుడు సింగిల్ వెహికల్ కావాలి అన్నా కూడా థర్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నాం.
ఓకే, థర్టీ ఫైవ్ థౌసండ్కి ఇచ్చేస్తున్నారు.
ఎర్లియర్గా ఆఫర్ ఏంటి, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్కి three vehicle, so one lakh plus five percent G S T.
G S T
ఇప్పుడు థర్టీ ఫైవ్ థౌసండ్కి ఇంక్లూడింగ్ జిఎస్టీ సింగిల్ వెహికల్ కావాలన్నా కూడా ఇస్తాం.
ఇస్తారు. ఆంధ్ర తెలంగాణలో ఏ మూలకి ఎవరికి వెహికల్ కావాలన్నా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా Mac Motors అయితే అవైలబుల్ ఉంది.
ఎగ్జాక్ట్,
ఇది కూడా ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఇక్కడైతే నేను అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఎక్కడ వెహికల్ డ్యామేజ్ అవుతుందని చెప్పేసి ప్రాబ్లం అయితే లేదు. ఈ స్క్రీన్ లో అయితే మీకు కనిపిస్తుంది కదండి, ఫుల్ ప్యాక్ చేసి మీకైతే వెహికల్ డెలివరీ అయితే ఇస్తారండి. సో ఆల్రెడీ మనం మన శ్రీకాకుళంలో మా ఊరి దగ్గరలో బొడ్డపాడు అని ఉంది, అక్కడ Mac Motors నుంచి వెహికల్ తీసుకున్నటువంటి కస్టమర్ యొక్క ఫీడ్బ్యాక్ వీడియో కూడా మీకు కార్డ్స్ లో అయితే విడిచిపెడతాను, మీరైతే చూసుకోవచ్చు. దాని తర్వాత స్పార్క్ అనేది ఉంది కదండి, బ్యూటిఫుల్ వెహికల్.
అవును.
సో అది మనకి ఎంత ప్రైస్ లో ఇస్తున్నారండి ప్రీవియస్ గా?
స్పా Spark one of the top selling model. Previous వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, ఇప్పుడు eight thousand flat forty seven థౌసండ్కి వస్తుంది including G S T అండి.
ఫార్టీ సెవెన్ థౌసండ్కి. So transportation charges extra.
There is అవునండి.
స్టాక్ అయితే ఫుల్ అవైలబుల్ ఉందండి. సో ఫ్యాక్టరీకి వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు, లేదనేసి అంటే మీరు ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకున్నా సరే సో ప్రీపేమెంట్ చేసేస్తే మీకు వెహికల్ అయితే పంపించేస్తారండి. సో స్పార్క్ తర్వాత నెక్స్ట్ ఇంపాక్ట్ model.
నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం మోడల్ ఇంపాక్ట్. ఇంపాక్ట్లో కూడా ట్వెల్వ్ ఇంచెస్ వీల్స్ ఉంటాయి. దాంట్లో technology inside vehicle, so hill hold assist ఇలాంటి ఫీచర్స్ అన్ని కూడా డెవలప్ చేసాం. దాంట్లో ఎర్లియర్గా సిక్స్టీ వన్ థౌసండ్, ఇప్పుడు eight thousand flat fifty three థౌసండ్కే ఇస్తున్నాం.
ఓకే, ఫిఫ్టీ త్రీ థౌసండ్కి ఇంపాక్ట్ మోడల్ వచ్చేస్తుంది.
అవునండి
వారియర్ మినీ అనేది ఓన్లీ గ్రాఫెన్ బ్యాటరీస్తోనే వస్తుంది కదండి.
అవునండి.
So graphene gel batteries. So ఇప్పుడు నెక్స్ట్ స్పార్క్ అనేది మనకి ఏమైనా లిథియం అయన్ బ్యాటరీతో ఇస్తున్నారా లేదంటే?
స్పార్క్ అండ్ ఇంపాక్ట్లో రెండింటిలో కూడా లిథియం అయన్తో ఇస్తున్నాము. లిథియం అయన్లో కూడా eight thousand flat.
Okay, lithium అయన్లో కూడా eight thousand flat,
Exactly. ఎర్లియర్గా lithium ion Spark price sixty one thousand, ఇప్పుడు eight thousand flat. Sixty six thousand Impact, ఇప్పుడు ఎయిట్ థౌసండ్ ఫ్లాట్.
ఫిఫ్టీ ఎయిట్కి వచ్చేస్తుంది లిథియం అయన్.
అవునండి అవునండి.
రేంజ్ అనేది ఎంత వస్తుందండి Warrior Mini?
Warrior Mini fifty to sixty kilometers అండి. హౌస్ హోల్డ్స్ వర్క్, చిన్న చిన్న వర్క్స్కి కంఫర్టబుల్ వెహికల్ అది. అలాగే next coming top selling model Spark. Spark ninety to hundred kilometers almost ప్రతి కస్టమర్ కూడా తెలుసు. ప్రీమియం మోడల్ ఏదైతే ఉందో ఇంపాక్ట్, ఇంపాక్ట్ ఎయిటీ కిలోమీటర్స్ వరకు వస్తుంది. లిథియం అయన్తో టూ ఇయర్స్ వారంటీ వస్తుంది, గ్రాఫిన్తో వన్ ఇయర్ వస్తుంది.
సో వారంటీ అయితే మన దగ్గర టూ ఇయర్స్ ఉంటుందండి బ్యాటరీకి,
Lithium ion two years, graphene one year.
One ఇయర్కి ఉంటుంది.
ఇక్కడ మీకు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే చాలా మంది కస్టమర్లు అడుగుతున్నారు మీ మీ దగ్గర చార్జర్లో సిక్స్ మంత్స్ ఏనా అని. మన దగ్గర ఎప్పుడు కూడా చార్జర్లో కూడా ట్వెల్వ్ మంత్స్. ఇది ఇది చాలా మంది మిస్ అవుతున్న పాయింట్ అది.
ఆహాహాహా, ఓకే, వన్ ఇయర్కి వారంటీ వస్తుంది ఛార్జర్కి.
సో చార్జర్ కూడా ట్వెల్వ్ మంత్స్ వస్తుంది. అలాగే నెక్స్ట్ పర్చేజ్ చేసే చార్జర్ కూడా ట్వెల్వ్ మంత్స్ వస్తుంది.
ఓకే
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ చార్జర్ వారంటీ అయిపోయింది, అన్ఫార్చునేట్లీ కస్టమర్ దగ్గర ప్రాబ్లం అయింది. సో నెక్స్ట్ చార్జర్ పర్చేస్ చేసినా కూడాను వన్ ఇయర్ కంపల్సరీ వస్తుంది వారంటీ.
ఓకే, మీకు ఇప్పుడు స్ట్రైట్గా ఒక క్వశ్చన్ వేస్తానండి.
అక్కడ కూడా సిక్స్ మంత్స్ అనేది లేదు.
ఇది వీడియో స్టార్టింగ్ లో కూడా నేను పెట్టుకుంటాను. అది మీరు చెప్పినటువంటి ఆన్సర్ అనేది మాత్రం రిలేటబుల్ ఉండాలి, కన్విన్సింగ్ ఉండాలి.
ఓకే ఓకే
ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ అనేది మనం కొనుక్కుంటా ఉంటాం కదా, సో కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు జెల్ బ్యాటరీస్ ఉన్నాయనుకోండి, అది పీస్ టు పీస్ ఉంటుంది కదా రీప్లేస్మెంట్, లేదనేసి అంటే రిపేర్ చేసి ఏమైనా ఇస్తారా?
ఓకే అవునండి. సో గ్రాఫెన్లో మీకు ఇక్కడ బ్యూటిఫుల్ పాయింట్ చెప్పాలి. గ్రాఫెన్లో ఎలాంటి ప్రాబ్లంతో బ్యాటరీ బల్జ్ అయినా కూడాను వారంటీ అనేది క్లెయిమ్ చేస్తాం మేము. There is no service batteries in graphene. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ వస్తుంది గ్రాఫెన్లో.
Graphene battery one year warranty, ఈ వన్ ఇయర్లో బల్జ్ అయినా ఏదైనా పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అయితే ఇస్తారు.
ఎగ్జాక్ట్లీ అండి, ఎలాంటి ఇష్యూ ఉన్నా గ్రాఫెన్ పీస్ టు పీస్ వస్తుంది.
ఇప్పుడు బిఎంఎస్తో రన్ అయ్యేటటువంటి పాటింగ్ మెటీరియల్ లోపల యూస్ చేసి ఫైర్ ప్రూఫ్ ఉన్నటువంటి, వాటర్ ప్రూఫ్ ఉన్నటువంటి బ్యాటరీస్ లిథియం అయన్లో మీరు యూస్ చేస్తూ ఉన్నారు కదండి, ఇది వరకు కూడా మనం చేసాం.
అవునండి అవునండి.
సో లిథియం అయన్కి మీరు టూ ఇయర్స్ వారంటీ అయితే ఇస్తున్నారు కదండి, దానికి కూడా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ పే చేసి వెహికల్ అయితే కొనుక్కుంటూ ఉంటారు కదా లిథియం అయన్ బ్యాటరీతోని. ఇప్పుడు లిథియం అయన్ బ్యాటరీ అనేది టూ ఇయర్స్ లోపల ఏమైనా కంప్లైంట్ వచ్చింది అనుకోండి, మీకు కంప్లైంట్ చేస్తే బ్యాటరీ మా దగ్గర పంపించండి అని చెప్పి ఏదో దానికి చేసేసి కస్టమర్కి ఇచ్చేసి మళ్ళీ రిపేర్ వచ్చిన తర్వాత వాళ్ళే విసిగిపోయి అసలు ఈ ఎలక్ట్రిక్ వెహికల్ వేస్ట్ అనుకునే పరిస్థితుల్లో మీ కంపెనీ ఉందా లేదనేసి అంటే మీరు దీనికి ఏం చేస్తారండి?
మేము వారంటీలో చాలా స్ట్రాంగ్ ఉన్నాం నీలు గారు. ఒకవేళ వారంటీలో మేము వీక్ ఉంటే మమ్మల్ని ఇంత బ్యూటిఫుల్గా రిసీవ్ చేసుకునే వాళ్ళు కాదు కస్టమర్లు. రెండో విషయం ఏంటంటే, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, మేము ఏదైతే లిథియం అయన్ ప్యాక్స్ యూజ్ చేస్తున్నామో మార్కెట్లో ప్రీమియం ప్రోడక్ట్ ఎప్పటి నుంచో ఉన్నారు కదా, ఒకప్పుడు చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ యూజ్ చేశాయి. సో ఏదైతే ప్రీమియం బ్రాండ్స్ ఉన్నాయో అవి మాత్రం మేము యూజ్ చేస్తున్నాం. వారంటీలో కూడా మ్యాక్ మోటార్ చాలా పెద్ద విప్లవం తీసుకొచ్చింది. ఈ రోజు క్లియర్ వారంటీ పాలసీ ఇస్తున్నాం, ప్రతి దానికి కూడా ఒక ట్యాట్ ఇస్తున్నాం. ఇన్ కేస్ బ్యాటరీ ప్రాబ్లం ఉంది ఎన్ని డేస్లో క్లియర్ చేసేస్తాం, చార్జర్ ప్రాబ్లం ఉంది ఎన్ని డేస్లో క్లియర్ చేస్తాం. ఈ clear warranty policy last two years నుంచి ఇస్తున్నాం. ఇప్పటి వరకు ఆ పాలసీస్ మేము ఏదైతే ప్రామిస్ చేస్తున్నామో ఆ ప్రామిసెస్ నిలబెట్టుకునే దిశగానే వెళ్తుంది.
ఓకేనండి. నెక్స్ట్ ఇంకోటండి, ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ అనేది సర్వీస్ అనేది మ్యాండేటరీ అంటారా, లేదనేసి అంటే ఖచ్చితంగా రెండు వేల కిలోమీటర్లకు ఒకసారి సర్వీస్కి వెళ్తే ఏవేవో చేసేస్తారని అంటారా, లేదా సర్వీస్లో ఏం చేస్తారండి మీరు? ఒకవేళ సర్వీస్ ఇన్ టైంలో చేయించుకోకపోతే అది ఒక కారణంగా చెప్పి మీ బ్యాటరీ పోయింది అందుకని మేము వారంటీ క్లెయిమ్ చేయమని చెప్పే కంపెనీ మ్యాక్ మోటార్సా, లేదనేసి అంటే అసలు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితి ఏమైనా ఉందా?
నథింగ్ అండి, ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు. క్లియర్ వారంటీ పాలసీ ఉంటుంది. కస్టమర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మేము హెల్ప్ చేస్తున్నాం. ఎలాంటి కండిషన్స్ హిడెన్ ఏం లేదు. టూ ఇయర్స్ వరకు కస్టమర్ మా దగ్గర రాకపోయినా కూడా టూ ఇయర్స్లో ప్రాబ్లం ఉంటే కంపల్సరీ మేము హెల్ప్ చేస్తాం.
ఓకే, ఇది నేను ఎందుకు అంటున్నానంటే నేను కూడా ఒక ఎలక్ట్రిక్ వెహికల్ అనేది ఫస్ట్ పర్చేస్ చేసినప్పుడు నేను నేను వారంటీ ఇది షోరూమ్ సర్వీసులకి అక్కడికి అడిగి వెళ్ళను, బ్రేక్ షూలు పోతే నేనే మార్చేస్తాను, ఇంకేదైతే కంప్లైంట్ ఉన్నా నేనే చేసుకుంటాను కాబట్టి వెళ్ళను అనమాట. అంటే టు బి ఫ్రాంక్ మాట్లాడితే శ్రీకాకుళంలో షోరూమ్ కూడా తీస్తారు. సో అటువంటి సందర్భాలు ఏమైందంటే నేను బ్యాటరీ పోయినప్పుడు వారంటీ క్లెయిమ్ చేసుకోవడానికి వెళ్తే మీరు టైం టు టైం సర్వీస్కి రాలేదు కాబట్టి మేము ఇలా ఇవ్వలేమండి అని చెప్పేసి అయితే అనడం జరిగింది. రిపేర్ చేయడం అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనకి బ్యాటరీ బ్యాలెన్సింగ్ కూడా చేసేటువంటి పరిస్థితి అయితే వాళ్ళు లేదు. సో మ్యాక్ మోటార్స్ అనేది అలా ఏమైనా చేసే పరిస్థితి ఉందా? మీరు అంటే రికార్డెడ్ ఎవిడెన్స్ అయితే మాకు చెప్పండి.
నీలు గారు నీలు గారు వేరే కంపెనీ కోసం నేను కామెంట్ చేయను.
What we are, మేమేం చేస్తున్నాం బెటర్గా అనేది మాత్రం చెప్తాం. అలాంటి కండిషన్స్ ఏది లేదండి.
ఓకే, టూ ఇయర్స్లో మీరు అవి ఇవి ఏవో షరతులు చెప్పేసి అలాగా బ్యాటరీకి మేము వారంటీ ఇవ్వమని చెప్పేటువంటి పరిస్థితి అయితే ఉండదంటారు.
అందుకోసమే అండి ఇక్కడ మేము క్లియర్ వారంటీ పాలసీ ఇష్యూ చేసింది ఈ రీజన్స్ కోసమే. ఎలాంటి హిడెన్ లేదు ఇక్కడ. ఇప్పుడున్న వెహికల్ లిథియం అయన్లో టూ ఇయర్స్ వారంటీ ఉంటే ఆఫ్టర్ ఎయిటీన్ మంత్స్ వచ్చినా కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం. మా కాల్ సెంటర్ నెంబర్స్ ప్రతి కస్టమర్ కూడా ఇస్తున్నాం సర్వీస్లో.
ఓకే ఓకే
అలాగే ట్యాట్ ఇస్తాం, ఎన్ని డేస్లో క్లియర్ చేస్తాం అనేది ఆ ప్రామిసెస్ నిలబెట్టుకుంటాం.
నేను ఈ క్వశ్చన్ మీకు ఎందుకు అడుగుతున్నానంటే, సో మన వెహికల్ కొన్న ప్రతి ఊర్లో కూడా Mac Motors authorised service centre ఉండాలని రూల్ అయితే లేదు కదా, ఒకటోది.
అవునండి,
రెండోది అంటే మనం ఆన్లైన్ సర్వీస్ అయితే ఎక్కువ ఇస్తా ఉన్నాం కదా, ఎప్పటి నుంచో ఎక్కడెక్కడో కస్టమర్లకి అయితే వెహికల్ సేల్ చేసేస్తా ఉన్నాం.
అవునండి.
కాబట్టి ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా వాళ్ళు భయపడకుండా ఉండేలా మీరు వాగ్దానం ఇస్తారనే ఉద్దేశంతో అడుగుతున్నాం. అంటే బయట కొనేసిన తర్వాత దానికి ఒక దాతు లేదు ఏమీ లేదు అన్నట్టు అయిపోకుండా, సో మీరు కస్టమర్కి చేసిన ప్రామిస్ అయితే రికార్డెడ్ ఎవిడెన్స్ అలాగే ఉంటుంది. సో ఎప్పుడైనా సరే కస్టమర్ ఇటువంటిది ఏమైనా, నాకు ఇప్పటివరకు మెసేజ్ రాలేదండి, టు బి ఫ్రాంక్ మాట్లాడుకుంటే నా వీడియో చూసి మీ దగ్గర వెహికల్ కొనుక్కున్నటువంటి కస్టమర్ ఎవరు కూడా నాకు కంప్లైంట్ చేయలేదు, అన్న మేము ఇలా ఫోన్ చేస్తే ఈ ప్రాబ్లం వల్ల ఇది పోయింది అని చెప్పేసి బ్యాటరీ వారంటీ ఇవ్వలేదని కానీ ఎక్కడ నాకు కంప్లైంట్ అయితే రాలేదు. ఇదివరకు నేను చేసినటువంటి చాలా కొన్ని బ్రాండ్స్ అయితే కంప్లైంట్స్ వచ్చాయి, అందుకనే మీకు నేను అడుగుతున్నాను అనమాట. సో కస్టమర్కి ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టరని అయితే నేను అనుకుంటున్నాను. మీరు మాకు ఆ మాట ఇస్తే చాలండి.
ఓకే అండి,
thank you. అది mac Motors నిలబెట్టుకుంటుంది. సో ఈ విధంగా అయితే మన దగ్గర ఈ ప్రెసెంట్ అయితే ఎయిట్ థౌసండ్ ఫ్లాట్ ఆఫర్ ఉందంట.
ఎగ్జాక్ట్లీ అండి. Kumbhamela offer eight thousand flat, రియల్గా రియల్ డిస్కౌంట్. కుంభమేళాలో రియల్గా కుంభమేళా సేల్ జరుగుతుంది.
అవునండి.
ఎగ్జాక్ట్లీ.
ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా మన హైదరాబాద్ చర్లపల్లి ఉన్నటువంటి Mac Motors సంబంధించినటువంటి ఆఫర్ డీటెయిల్స్ అయితే. సో నెక్స్ట్ వీడియో అయితే ఇంకా బేభత్సంగా ఉండబోతుంది. చాలా వెహికల్స్ అయితే డూప్లికేట్ చేసేస్తా ఉన్నారనమాట. సో Mac Motors అనేది ఒక సక్సెస్ఫుల్ కంపెనీ కదా, Mac Motors తాలూకు బ్రాండ్ ని డూప్లికేట్ చేసేటటువంటి చాలా కంపెనీలు అయితే వచ్చేసాయి అనమాట. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో Mac Motors యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చానండి. వెహికల్స్ కోసం మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మంచి ఆఫర్లు అయితే మీరు మంచి వెహికల్స్ అయితే సొంతం చేసుకోవచ్చండి. మరింకెందుకు ఆలస్యం, Mac Motors డైరెక్ట్ గా వచ్చైనా విజిట్ చేయొచ్చు, లేదా స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసిన వెహికల్ అయితే బుక్ చేసి వచ్చండి. ఎక్కడికైనా సరే డెలివరీ అయితే ఇస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.
Thank you.